అంటే ఇదే నాన్న, నీ ఆత్మ అనేటటువంటిది సాధనలో గ్యాప్ పెంచుకుంది, నీ శరీరానికి నీకు చాలా గ్యాప్ పెంచుకుంది. ఈ గ్యాప్ అనేటటువంటిది మన తంత్రశాస్త్రములో చెప్పబడినటువంటి విధానం ప్రకారంగా చెప్పబడినటువంటి విధానం ప్రకారంగా మనకి మూరెడు దూరములో ఆత్మ ఉంది అని అంటే మన మనస్సు అందుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా తన యొక్క డిస్కర్షన్ జరిగేటటువంటి సమయంలో శరీరాన్ని ఏకశిలగా ఉంచుతుంది. రాతి విగ్రహములాగా, రాతి విగ్రహం ఎలా అయితే ఉంటుందో అలా నీ శరీరం ఉంటుంది. నీ ఆత్మ ఎదురుగా ఉన్నప్పుడు నీ మనస్సు డిస్కర్షన్ చేస్తూ ఉంటుంది. ఆ చేసేటటువంటి సమయంలోనే నిన్ను కొన్నిటిని బంధనలు చేస్తుంది నీ ఆత్మ. అవి ఏవేంటియో తెలుసా అని అడిగాడు. తెలియదు గురువుగారు అంటే చెప్పిండు, నీ గోరు భాగము అంటే కాలు యొక్క బొటినెలవేలు గోరు భాగము దగ్గర నుండి నీ యొక్క మూలాధార చక్రం ఏదైతే ఉందో ఆ ధార చక్రం వరకు ఉన్నటువంటి పార్ట్ మొత్తము బంధన పడిపోతుంది. ఆ బంధన పడ్డ తర్వాత నీకు కాళ్ళు తిమ్మిరి అనేటటువంటిది ఉండదు. సెకండ్ వచ్చేసి నీ పొట్ట దగ్గర పై, నీ పొట్ట దగ్గర కింద మూలాధార చక్రానికి కొద్ది పైన ఉన్నటువంటి భాగములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో, మన భాషలో చెప్పాలంటే మూత్రము కానీ, ఇంద్రియము కానీ, అశుద్ధము కానీ సాధన సమయంలో నీకు డిస్టర్బ్ కల్పించేటటువంటి ప్రక్రియ లేనటువంటి బంధనలు లాక్ పడేటటువంటి సిస్టమ్ ఉంటుంది. అంటే మూత్రము పోసేటటువంటి రంధ్రము, అశుద్ధం పోయేటటువంటి రంధ్రము. తర్వాత పొట్ట దగ్గర ఉన్నటువంటి బంధన పడ్డప్పుడు నీలో ఆకలి అనేటటువంటి తత్వము, నీలో ద్రవము తాగాలంటే మంచినీళ్ళు తాగాలనేటటువంటి తత్వము లేకుండా బంధన పడుతుంది, లాక్. నీ శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో కొవ్వు పదార్థాలని వాటినే ఆకలి రూపంగా మార్చుకునేటటువంటి లాక్ పడేటట్టుగా చేస్తుంది. దాని తర్వాత నీ ఆత్మ యొక్క శ్వాస, నీ ఆత్మ బయట ఉన్నప్పుడు నువ్వు పీల్చుకునేటటువంటి గాలి ద్వారా లోపల జరిగేటటువంటి మంట ఏదైతే ఉందో ఆ మంట ద్వారా నీ యొక్క ఆత్మశక్తి చాలా భయంకరంగా వికసిస్తూ ఉంటుంది. అది అప్పుడు పడేటటువంటి లాకు. తర్వాత నీ కంఠము, నీ నోట్లో నుంచి వచ్చేటటువంటి మాట ఉచ్చారణ శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దము బయటికి రాకుండా మనసులో నువ్వే ఉచ్చారణ చేసుకునేటటువంటి కంఠానికి సంబంధించినటువంటి లాక్ పడుతుంది. అంటే మాట బయటికి రాకుండా లోపల లోపల నువ్వు సాధన చేసుకునేది. ఆ తర్వాత నీకు శబ్దధ్వనులు ఏవి వినపడకుండా నీ రెండు చెవులు కూడా బంధనలో లాక్ అయిపోయి ఉంటాయి. అవతల ఎంతోమంది ఎన్నో పాటలు, బ్యాండ్ మేళాలు, సన్నాయిలు పెట్టి ఏం చేసినా సాధనలో నువ్వు కొద్దిగా కూడా కదలవు. ఆ తర్వాత నీకు శ్వాసరంధ్రముల దగ్గర లాక్ పడుతుంది. ఎటువంటి అశుద్ధమైనటువంటి పదార్థాల వాసనలు కానీ, అద్భుతమైనటువంటి పంచభక్ష పరమాణాల యొక్క వాసన కానీ నీ యొక్క ముక్కు రంధ్రము ద్వారా నీ యొక్క నవరంధ్రములు యాక్టివ్గా అయ్యేటటువంటి స్థితి లేకుండగా నీ యొక్క ముక్కు రంధ్రము దగ్గర లాక్ పడుతుంది. నీ ఆత్మ ఏదైతే ఈ సాధనలో ఆ వాసనని స్వీకరిస్తుందో అదే వాసన ఎప్పటికీ నీకు అందిస్తూ ఉంటుంది, నువ్వు ఎప్పుడు సాధన చేసినా కానీ. ఇవన్నీ అయిన తర్వాత నీకు తలపై ఉన్నటువంటి మూలాధార కింద ఉన్నటువంటి మూలాధార నుండి తలపైన ఉన్నటువంటి బ్రహ్మరంధ్రము వరకు కూడా ఒక రకమైనటువంటి సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది. మెలకలు తిరిగినటువంటి పాము యొక్క దారి ఎలా అయితే ఉంటుందో నిన్ను పెనవేసుకున్నటువంటి నీ ఆత్మ పైకి వచ్చి ఇలా నిలబడి ఉంటుంది. ఉన్నప్పుడు నీవు చూసేటటువంటి చూపు ఏదైతే ఉందో ఆ చూపును మొత్తాన్ని కూడా భయంకరమైనటువంటి చీకటి దిశగా మార్చగలిగిద్ది. అంటే ఎదురు మన ఎదురు ఇప్పుడు నా ఎదురు కెమెరా ఉంది, నా ఎదురు ఇంకొకటి ఉంది, నా ఎదురు వాళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరు ఉన్నప్పుడు వీళ్ళు కనబడకుండా ఇక్కడ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఈ బ్లాక్ అయిపోయిందంటే నీ రెండు నేత్రము నీ రెండు నీ రెండు నేత్రములు కూడా లాక్ అయిపోయాయి. ఇక నీ ఆత్మకు ఉన్నది ఒకే దారి, బ్రహ్మరంధ్రము. ఆ బ్రహ్మరంధ్రము దగ్గరికి వచ్చి నీ ఆత్మ ఆగుతుంది. అప్పుడు నీ మనసు ఎక్కడ ఉంటుంది? ఆ మనసు చదివే మంత్రానికి నీ జ్ఞాపక శక్తి ద్వారా నీకున్నటువంటి తేజస్సుకి, నీకున్నటువంటి విశేషమైన నీ ఆత్మశక్తి బయటికి వెళ్తుంది, శరీరాన్ని విడిచి బయటికి వస్తుంది. అప్పుడు మనసు శరీరములో ఉంటుంది, ఆత్మ బయట ఉంటుంది. ఆత్మ నిలువెత్తు రూపముగా నీ ఆకారముగా అక్కడ నిలబడుతుంది, నిలబడి చూపిస్తుంది. ఇదిగోరా నవరంధ్రముల్లో మూత్ర విసర్జన చేసే రంధ్రము, మలము మూత్రములు పోయే రంధ్రములు, అలానే పొట్ట యొక్క నాభి యొక్క విధానము, ఇటువంటి నవరంధ్రములన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఈ రూపములో. ఇక నువ్వు చెప్పు, ఏం కావాలి, ఏం చేద్దాము అనేటటువంటిది. అప్పుడు ఆత్మ చెప్తుంది. అది మీకు ఇంకొక వీడియోలో నేను తెలియచేస్తాను. శ్రీమాత్రే నమః.